మా ఇంటికి ఇంటికిచ్చేసిన మీ అందరికీ స్వాగతం ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మీ ఉత్సాహం ఇలాగే ఉండాలి మేము అనుకున్న కార్యక్రమాలు కానీ మేము అనుకున్నటువంటి ఫిలాన్సఫిక్ సామాజిక సేవలు కానీ అలాగే సినిమాలు మిమ్మల్ని అలరించే విధంగా సినిమాలు కానీ మేము ఉత్సాహంగా చేసుకుని వెళ్ళిపోవడానికి మాకు ఈ ప్రేమాభిమానం కావాలి అలాగే ఈ రోజున ఆ వేషధారణతో ఒక్కొక్కళ్ళు శ్రీరామచంద్రుడి లాగా అల్లూరు సీతారామరాజులాగా వాళ్ళందరూ ఇచ్చేశారంటే కనుక అవి చరణ్కి ఎరలేని భరోసా మీ అభిమానులు ఆ విధంగా చాటుతున్నది ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాములు వారి ప్రాణ ప్రతిష్ట జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను చాలా సంతోషం Joy Hint. Oh,